దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నత నామములో అందరికీ క్షేమము శుభములు కలుగునుగాక. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము 136వ అధ్యాయము 3వ వచనం. ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయువాడు, ఆయన కృప నిరంతరముండును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానమో చూడండి. సృష్టికర్త అయినటువంటి దేవుడు ఒక్కడే మహాశ్చర్య కార్యాలు చేసే దేవుడు. నీవే విషయంలో ఇక ఇది లేదు, ఇది అవ్వదు, దీనికి ఇంక నాకు పరిష్కారం లేదని ఏ కష్టం నిన్ను కృంగచేసి బాధ పెడుతుందో దాని నుండి నిన్ను విడిపించగల సమర్థుడు ఆయన ఒక్కడ మాత్రమే. యేసు రక్తం చే నీ జీవితంలో వింత కార్యాలు చేయగల దేవుడు, మహాశ్చర్య కార్యాలు. చాలాసార్లు శోధనల చేత కృంగిపోయి ఇక మనశ్శాంతి లేక ఇంక ఈ కష్టం నన్ను విడిచిపెట్టదని, చనిపోవాలి, ఇంకా నాకు వేరే దారి లేదని చాలా అశాంతిలో కృంగిపోయి ఉన్నప్పుడు నీ ప్రభువు మీద నిరీక్షణ నమ్మకత్వం కలిగి ఉంటే ఖచ్చితంగా నీ తల పైకెత్తి నిన్ను ఆయన ఆశీర్వదిస్తారు. నిన్ను మరణంలోకి వెళ్లకుండా నా బిడ్డ భయపడకు నేనున్నానని నీ కష్టంలో నుంచి విడిపించి నీకు శాంతి భద్రతలు ఇవ్వగల దేవుడు ఆయన ఒక్కడ మాత్రమే. నమ్ముచున్నావా? ఏ శ్రమ నిన్ను కృంగ చేస్తుంది ప్రియ సహోదరి సహోదర? ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యాలు చేయవాడు. ఆయన కృప నిరంతరం ఉంటుంది. ఒక రోజుండి ఒకరోజు వదిలేదు కాదు. ఆయన నిన్ను ప్రేమిస్తున్న దేవుడు. నీవంటే ఆయనకి చాలా ఇష్టం. ప్రేమ, జాలి, దయ కలిగిన దేవుడు. ఆయనతో నీ జీవితాన్ని కట్టుకో. ఎప్పటికీ కూడా నీవు సిగ్గుపడవు. ఆయన మీద నీవు ఆధారపడినప్పుడు నీ ప్రభు నీ చింతల నుంచి విడిపించి నిన్ను గొప్ప చేసేటువంటి దేవుడు. నీ ఆత్మీయ జీవితంలో నువ్వేమై ఉన్నావు? ప్రార్థన అనుభవం కలిగి ఉన్నావా? ఆయన చేయగలరని నమ్ముచున్నావా? నమ్ముట నీ వలనైతే నమ్మేవారికి సమస్తము సాధ్యం. నిన్నెప్పుడు సిగ్గుపడనిచ్చే దేవుడు కాదు. నీ కన్నీళ్లు తుడిచి నీ కష్టాల నుండి విడిపించి నిన్ను అధికమైన మేలుతో నింపే దేవాతి దేవుడు. దేవునికి నీ ఒక్కసారి మనవి చేసుకొని చూడు. అయ్యా నా శ్రమల నుండి విడిపించమని ఆయన వైపు తిరుగు, ఆయన బిడ్డగా జీవించు. నీ కన్నీళ్ళన్నీ తుడిచివేసి ఆత్మలో నెమ్మదిస్తారు.
నువ్వే విషయంలో భయపడే పని లేదు. నిరీక్షణ కలిగుండు, ఎదురు చూడు, ఎదురు చూడు. నువ్వే ఎక్కడికైనా ప్రయాణానికి తలపెట్టినప్పుడు బస్సు కొరకు లేకపోతే ఆటో కొరకు ఎదురు చూస్తూ ఉంటావు. ఆలస్యం అవుతుందని వెనక్కి వచ్చేవు కదా, అది వచ్చినప్పుడు నువ్వు ఎంతో ఆనందిస్తావు. అలాగే దేవుని కార్యాల కొరకు ఎదురు చూడు, అది నీకు సఫలమైనప్పుడు సంతోషిస్తావు. నీ దేవుడు నీ కన్నీళ్లు తుడుస్తారు. ఏ విషయంలో భయపడకండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, నీ ప్రేమకు అంతము లేదు. చాలా అంటే చాలా గొప్ప దేవుడు. ఏ శ్రమల చేత ఎవరు కృంగి ఉన్నారో నువ్వు ఎరిగిన దేవుడు, అందరి కన్నీళ్లు తుడిచే దేవుడు. అవును ప్రభా, మాలో ఒక్కొక్కరి పట్ల నువ్వు చేసే ప్రతి మేలులు మాటల్లో వర్ణించలేను. చాలా గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు. నువ్వు చేయడానికి ఇష్టపడితే ఎవ్వరు ఆపలేరు. దేవాతి దేవుడా, నీవున్నవాడు అని వాడువైన దేవుడు, సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి అయ్యా. మీ దాసులను దాసురాండ్రను కాపాడండి. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. ఎవరైతే నీ వైపు తిరిగి కన్నీళ్లు విడిచి రోదన చేస్తున్నారో వారు మొరలు ఆలకించి నువ్వు నిత్యము ఉండే దేవుడు, ఒక రోజుండి ఒక రోజు వదిలే దేవుడు కాదునైనా నిరంతరం ఉండి అందరినీ ఆదరించే దేవుడు కనుక నీ ఆదరణ అందరికీ దయచే. రుణాలు, బాధలు, ఆర్థిక పరిస్థితులు, కష్టాలు, శ్రమలున్న ప్రతి బిడ్డలకు ఏసునామంలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇచ్చి మహిమ పొందు శక్తి గల యేసునామని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.